నమస్కారం, నా పేరు Dr Shaguftha, నేను న్యాచురోపతి డాక్టర్ని. గట్ హెల్త్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. మోషన్ అనేది చాలా ఇంపార్టెంట్, మ్యాండేటరీ ఎవ్రీడే వెళ్ళడం. మనం ప్రతిరోజు మల విసర్జన చేయలేదు అంటే నరాలలో బలహీనతలు, స్కిన్ పాడైపోవడం, జుట్టు రాలడము, ఇంకా బాడీలో ఒకటి కాదు రకరకాల సమస్యలు అన్నీ గట్తోనే కనెక్ట్ అయి ఉంటాయి. గట్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మన బాడీలో సెకండ్ బ్రెయిన్ గట్. మనం ఏదైనా సరే ఒక ఆందోళన వచ్చింది, ఒక టెన్షన్ వచ్చింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? కడుపు నుంచి స్టార్ట్ అవుతుంది. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాము, సంథింగ్ అక్కడ ఏదైనా గొడవ జరుగుతుంది, సంథింగ్ ఏదో సంథింగ్ అట్లా జరిగినప్పుడు మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? పొట్ల నుంచి. మోషన్కి వెళ్ళాలి, సంథింగ్ అలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. గట్ అనేది చాలా మ్యాండేటరీ పార్ట్ మన బాడీలో. గట్ అనేది సెకండ్ బ్రెయిన్ అంటారు. సో కాబట్టి గట్ని చాలా వరకు క్లీన్గా ఉంచుకోవాలి. ఇది ఎవరికైతే మల విసర్జన కరెక్ట్గా లేకపోవడం వల్ల పైల్స్ కానీ ఫిస్టులా కానీ రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. ఎవ్రీడే మనిషి లేచిన వెంటనే బెడ్ దిగి ఒక 1-2 మినిట్స్లో మోషన్ మొత్తం ఫ్లష్ చేసి బయటకు వచ్చిన వాళ్ళే హెల్తీగా అంటాను నేనైతే. ఎన్నో రకాల అలవాట్లు చేసుకొని పౌడర్స్, రకరకాల మెడిసిన్స్ అవి ఇవి యూజ్ చేసి రకరకాలుగా ఇబ్బంది పెట్టి మోషన్ని, గట్ని, దీనివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్ మోషన్ అవ్వక అన్నీ యూజ్ చేస్తుంటాం. మళ్ళీ అది వాడామనుకో మళ్ళీ అది రాదు, మోషన్ రాదు. ఇన్ని సమస్యలన్నీ ఏది అలవాటు చేసుకోకండి. మంచిగా ఆహారం తినడం స్టార్ట్ చేయండి. వాటర్ ఇంటేక్ బాగా తీసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ అండి, నేను ఒకటి చాలా చెప్తాను. మనం ఫస్ట్ చేంజ్ చేయాల్సింది ఏ సమస్య వచ్చినా, అది గట్ హెల్త్ కరెక్ట్ లేకపోయినా జుట్టు రాలిపోతుందన్న, ఫేస్ పాడైపోతుంది, బరువు పెరిగిపోతున్నాం, బీపీ ఉంది, షుగర్ ఉంది, థైరాయిడ్ ఉంది, ఇలాంటి ఏ సమస్యలు ఉన్నా ఫస్ట్ మనం మార్చుకోవాల్సిన మెయిన్ పద్ధతి వాటర్ ఇంటేక్. ప్రాపర్గా వాటర్ తాగాలి. రోజుకు మనం ఎంత వాటర్ తాగుతున్నామో గమనించండి. అట్లీస్ట్ ఒక 4 లీటర్లంతా వాటర్ తాగాలి. మనిషి వాటర్ తాగడం స్టార్ట్ చేస్తే బ్లడ్ అనేది డైల్యూట్ అయ్యి ప్యూరిఫై అయ్యి ఆటోమేటిక్గా ఒక మంచి బాడీలో ఒక ఎనర్జీ ఇస్తుంది. అలా ప్రతిరోజు వాటర్ ఇంటేక్ మంచిగా ఇంపార్టెంట్ తీసుకుంటేనే మోషన్ సాఫ్ అవుతుంది. వాటర్ సరిగా తాగకపోతే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అండి, చాలా వరకు మన దగ్గరికి వచ్చిన కేసెస్లో నీళ్ళు ఎంత తాగుతారని అడిగితే 1 లీటర్ 2 లీటర్స్ అని అంటారు. ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఫస్ట్ నేను అంటాను, ఫస్ట్ నీళ్ళు మచ్చి తాగడం స్టార్ట్ చేస్తారంటే ఆ సమస్య ఆటోమేటిక్గా పోతుంది, తాగకపోతారంటే నా దగ్గరికి అంటాను. నిజంగా అండి, చాలా వరకు నేను ఇట్లే చెప్తాను. ఎందుకంటే వాటర్ సరిగ్గా తాగకపోతే ఏమవుతుందండి, గట్ ఎక్కడ హెల్తీగా ఉంటుంది, గట్ ఎక్కడి నుంచి ఫ్లష్ అవుతుంది? సాలిడ్స్ ఫుల్గా తినేస్తున్నాం, మంటి ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకుంటాం, లిక్విడ్ లేకపోతే ఏమవుతుంది చెప్పండి? ఎక్కడి నుంచి ఎక్కడ రిమూవ్ అవుతుంది మనకి మోషన్? కాబట్టి మోషన్ సాఫ్ అవ్వాలి, గట్ హెల్తీగా ఉండాలి, బ్రెయిన్ హెల్తీగా ఉండాలి, ఆలోచనలు కరెక్ట్గా ఉండాలి, రక్తం కరెక్ట్గా ఉండాలి శరీరంలో. అంటే main important water. Throughout the day మనం రోజులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా 3.5 to 4 litres depends upon బాడీని బట్టి, వాళ్ళ హైట్ వాళ్ళ వెయిట్ని బట్టి కూడా మనం ఇంత తాగాలని చెప్తాము. But overall 3.5 to 4 litre must and షుడ్గా తాగాలి వాటర్. వాటర్ కరెక్ట్గా తాగాలి.
ఫ్రూట్స్, జామకాయ గట్టికి బ్రహ్మాండంగా అద్భుతంగా పనిచేసే ఫ్రూట్ ఏదైనా ఉందంటే బొప్పాయికాయ అండ్ జామకాయ. మోషన్ని సాఫ్ చేస్తుంది, గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది, అద్భుతంగా ఉంటుందండి గట్. పేగులు క్లీన్గా ఉంటేనే మన బాడీలో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండవు. మనం అన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ తింటున్నాం, కానీ నాకు ఏదో సంథింగ్ బాడీలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టే ఫీల్ అవుతున్నాం అంటే గట్ క్లీన్గా లేకపోవడం వల్ల. అంటే మనం ఏది హెల్దీ ఫుడ్ తిన్నా సరే గట్ దగ్గరికి వచ్చాక అబ్జార్ప్షన్ కరెక్ట్గా లేకపోతే ఎక్కడి నుంచి మనకి బాడీ అనేది తీసుకుంటుంది చెప్పండి. కాబట్టి నీళ్ళు చాలా ఇంపార్టెంట్, వర్కౌట్స్ చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు 1 అవర్ యోగా చేసుకోవాలి, ఫ్రూట్స్ బాగా తీసుకోవాలి, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి. ఫ్రూట్స్లో కూడా జామకాయ, బొప్పాయికాయ బాగా తీసుకోవాలి. మునగాకు అద్భుతంగా మునగాకు పౌడర్ చేసి పెట్టుకోండి. మునగాకు, మునక్కాయ ఉంటుంది కదా, మునక్కాయని ఒక 4-5 మునక్కాయలు తీసుకొని నీళ్ళలో వేసి లైట్గా మరిగించాక అది మొత్తం పిప్పంతా తీసేసి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకుని, సేమ్ ఎంత క్వాంటిటీ ఆఫ్ మునక్కాయ లోపల గుజ్జు పౌడర్ ఉందో మునగాకు పౌడర్ కూడా అంతే కలిపి పెట్టేసుకొని రోజు డిన్నర్ తర్వాత పావు స్పూన్ కలుపుకొని తాగండి. మజ్జిగలో అద్భుతం. కొద్దిగా మునగాకు కొద్దిగా వేడి చేసే తత్వం కలిగి ఉంటుంది కాబట్టి మజ్జిగ చలువ, ఈ రెండు కలిసి తాగితే మనకి వేడి ఎక్కువ అవుతుంది, బాడీలో బ్యాలెన్స్ అయిపోతుంది. సో అంతే, మనం రోజు మునక్కాయ లోపల గుజ్జు, మునగాకు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్న నరాలకు స్ట్రెంత్ ఉంటుంది, నిద్ర బాగా వస్తుంది. మునక్కాయ లోపల గుజ్జు మునగాకు పౌడర్ తాగడం వల్ల జుట్టు హెల్తీగా ఉంటుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, బరువు తగ్గుతాం, అన్ని సమస్యలకు బెస్ట్ పరిష్కారం, సుప్రీం వెజిటబుల్ అంటాం అనమాట. సో మునగాకు, మునక్కాయ లోపల గుజ్జు పౌడర్ చేసి పెట్టుకొని రోజు మజ్జిగలో, పల్చటి మజ్జిగలో పావు స్పూను తాగమన్నాం కదా, 1-2 స్పూన్లు తాగితే ఓవర్ హీట్ ఎక్కువైపోతుంది. పావు స్పూన్ మజ్జిగలో కలుపుకొని తాగండి. డిన్నర్ ఎర్లీగా చేయండి, బై 6-6:30 కల్లా డిన్నర్ అయిపోవాలి. 7-7:30 కల్లా మజ్జిగ తాగేసి ఎర్లీగా పడుకోవాలి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ బాగా తీసుకోవాలి ప్రతిరోజు. నేను చాలా వరకు అంటుంటాను, క్రానిక్ constipation ప్రాబ్లం ఉంటే లఘుశంక ప్రక్షాళన అంటారు, అంటే ఒక క్లీనింగ్ ప్రాసెస్ అనమాట దాన్ని. వారంలో ఒకసారి మంచిగా 2 లీటర్ల వాటర్ తీసుకొని మలాసన్ అంటారు. ఇండియన్ వాష్రూమ్లో కూర్చుంటే మరి ఎవ్వరు కూర్చోవట్లేదండి. అది కూడా ఒక పెద్ద కారణం constipation కి. ఏ ఇల్లు కొత్త ఇల్లు తీసుకుందాం అనుకున్నా ఫస్ట్ వెస్ట్రన్ రూమ్ ఉన్నాయా లేదని చూసుకుంటాం మనం, బాత్రూమ్స్. అట్లా అయిపోయింది మన situation. Indian washroom must and should అండి. సో అలాగా సో మనకి ఇప్పుడు ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇల్లు తీసుకున్నాము, మనం మార్చుకోవాలన్నా మార్చుకోవాలి, కానీ పిల్లలకి కూడా అలవాటు చేయకండి western washrooms, Indian washrooms use చేయడం స్టార్ట్ చేయండి. అసలు వాళ్ళు ఈ constipation ప్రాబ్లం ఉండదు, వాళ్ళలోనే అధికంగా ఉంది ఈ ప్రాబ్లం. కాబట్టి మంచిగా లఘుశంక ప్రక్షాళన అంటే ఒక 2 లీటర్స్ వాటర్ కానీ 1.5 లీటర్ వాటర్ కానీ తీసుకొని మలాసంలో అంటే ఇండియన్ వాష్రూమ్లో కూర్చొని పొజిషన్లో కూర్చొని మనం మామూలుగా యోగా చేస్తున్నప్పుడు కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ తాగి నిలబడి నడుము ఇటు అటు తిప్పడం, ముందుకి వెనక్కి వాక్ చేయడం, మళ్ళీ మలాసంలో కూర్చొని మళ్ళీ వాటర్ తాగి మళ్ళీ నడుము ఇటు అటు తిప్పి. సో దానివల్ల ఏమంటే ఆ వాటర్ మనం తాగుతాం కదా, అది బీట్రూట్ వాటర్ అయితే ఇంకా మంచిది. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని లైట్గా మరిచుకొని ఫిల్టర్ చేసుకునేది ఇంకా మంచిది. అలా తాగుతుంటే ఆ వాటర్ అంతా దిగి నీట్గా మోషన్ నుంచి ఫ్లష్ అయిపోతుంది.
కాబట్టి constipation, మల విసర్జన కరెక్ట్గా, constipation అన్నా మలబద్ధకం అన్నా ఇవన్నీ గట్ హెల్త్ అన్నా అన్నీ కంబైండ్ అయ్యి కలిసింది ఎక్కడంటే పేగుల దగ్గర నుంచి మోషన్స్ ఆగిపోతేనే ఈ రకరకాల పేర్లతో పిలుస్తాం మనం. సో మల విసర్జన ప్రతిరోజు అయితేనే మనం హెల్తీగా ఉంటాము. గట్ హెల్తీగా ఉంటేనే బ్రెయిన్ బాగుంటుంది, స్కిన్ బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది, ఓవరాల్గా ఏ సమస్యలు ఉండవు మనకి. కాబట్టి చెప్పిన ప్రతి రెమెడీ మంచిది, హెల్తీది, యాక్ట్ ఇంట్లో ఈజీగా అవైలబుల్గా ఉండేటివి. సో చేసుకోండి, నీళ్ళు సరిగా తాగండి, తొందరగా పడుకోండి, ఎర్లీగా డిన్నర్ చేయండి, వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ బాగా తీసుకోండి, మునక్కాయ లోపల గుజ్జు పౌడర్ని మంచిగా పల్చటి మజ్జిగలో కలుపుకొని తాగండి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. నిద్ర రావట్లేదు, మాకు నిద్ర సమస్య అనేది చాలా అధికంగా అయిపోయింది మేడం, నిద్ర మాకు ఎలా తెచ్చుకోవాలి, ఎన్నో రకాల స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళు ఉన్నారు చాలా వరకు, అండ్ స్లీప్ యాప్నియా మిషన్స్ వాడే వాళ్ళు ఉన్నారు. చాలా ఇబ్బంది పడి పగలంతా డ్రౌజీగా, డల్గా, ఇప్పుడు రాత్రంతా నిద్ర లేకపోతే ఏమవుతుంది, పగలంతా పని చేసుకోలేము, అరిగింపు ఉండదు ఫుడ్, దానివల్ల పొట్టంతా బిగుసిపోయినట్టు మనిషి అంతా ఒక టైట్గా అయిపోతాం మనం. ఎన్నో రకాల థెరపీస్ చేయించుకుంటుంటారు, ఇవన్నీ చేస్తారు, కానీ సింపుల్ టెక్నిక్స్ చేయడం మర్చిపోతామండి మనం. నిద్ర అనేది మ్యాక్సిమం ఈ జనరేషన్లో అయితే నిద్ర అధికంగా నిద్రలేని సమస్య ఒక మెయిన్ మొబైల్ వల్ల కూడా చాలా అధికంగా అయిపోయింది. మొబైల్ యూజింగ్ యూజింగ్ యూజింగ్, అది లేట్ నైట్స్లో మనం ఏమో అనుకుంటాం, నైట్ పగలంతా అలిసిపోయాం కదా, నైట్ పడుకుంటుంటే మొబైల్ తీసుకొని ప్రశాంతంగా బెడ్ ఎక్కి లైట్లు ఆపేసి మొబైల్ చూసుకుంటా చూసుకుంటా ఆ టైం కూడా మర్చిపోతాం. చూస్తా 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 ఉంటే దానివల్ల వస్తుంది నిద్రలేని సమస్య ఈ జనరేషన్లో పర్టికులర్గా. కానీ చిన్నపిల్లలు పెద్దవాళ్ళే అధికంగా యూజ్ చేస్తున్నారు. టీనేజర్స్లో కొద్దిగా అవగాహన ఉండి నైట్ టైమ్స్ తొందరగా పడుకోవడానికి ట్రై చేస్తున్నారు. కానీ నిజంగా నేను ఈ మధ్య చాలామంది పెద్దవాళ్ళు మన దగ్గరికి రకరకాల సమస్యల్లో ఈ నిద్రలేని సమస్యతో కూడా వస్తున్నారు. నేను ఒకటే అంటాను, అధికంగా మొబైల్ యూజ్ చేయడం ఆపేయండి. కళ్ళు పాడవుతున్నాయి, ఫేస్ మీద మంగు మచ్చలు, ముఖమంతా పాడవుతుంది, అన్ని రకాల సమస్యలు దీనివల్లే అనుకున్నప్పుడు, ఒకవేళ అందరూ కాదు కొంతమంది అయితే ఖచ్చితంగా ఒకవేళ సమస్య మొబైల్ వల్లే అనుకుంటే 9 కల్లా మొబైల్ పక్కన పెట్టేసేయండి. మీ హెల్తే పాడవుతుంది, మీరే అనారోగ్యానికి పాలవుతున్నారు. దీనివల్ల రకరకాలవన్నీ చేస్తున్నారు కానీ సమస్యలు ఏమీ తగ్గట్లేదు. ఎందుకంటే నిద్ర చాలా ఇంపార్టెంట్. మనము చాలామంది పగలు పడుకుంటారు, నిద్ర రాత్రిపూట రాదంటుంటారు. పగలు పడుకోవడం అనేది మంచిది కాదు. ఏదో ఒక 15 minutes 20 minutes కొద్దిగా నాప్ వేస్తే ఓకే, కానీ పగలు అనేది మంచిదే కాదు. పగలు పడుకోవడం వల్ల మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత ఇమీడియట్గా పడుకుంటే వచ్చే పొట్ట ఎవరు తగ్గించలేము. పగలు నిద్ర మంచిది కాదు. ఎప్పుడన్నా అవసరం ఉంది అలిసిపోయారంటే ఒక half an hour to 20 minutes అలా న్యాప్ చేస్తే చాలా ఓకే, కానీ పగలు పడుకుంటే రాత్రి నిజంగా నిద్ర రాదు. సో కాబట్టి నైట్ నిద్ర చాలా ఇంపార్టెంట్. నైట్ మనం ప్రశాంతంగా పడుకుంటేనే పొద్దున్నే తొందరగా లెగ్గలుగుతాం. చాలా చెప్తాను చూడండి, ఒకవేళ నిద్ర కనుక డిస్టర్బ్ అయితే పొద్దున్నే మనం లేట్గా లెగుస్తాం. లేట్గా లెగిస్తే ఏమవుతుంది, సో మనం అన్ని పనులు తొందర తొందరగా చేసుకోవాలి కాబట్టి ఏం ఈజీగా ఏది పోస్ట్ పోన్ చేయగలుగుతాం, మోషన్కి వెళ్ళడం పోస్ట్ పోన్ చేస్తాం, మోషన్గా వెళ్ళాం, తొందరగా తినం, లేట్గా తింటాం, లేట్గా లేచాం కాబట్టి లేట్గా తింటాం, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వచ్చిందా అనుకున్న ఆలోచిస్తున్న కొద్ది బరువు పెరిగిపోతాం. ఈ బరువు ఎందుకు పెరిగామని ఆలోచించే కొద్ది బీపీలు, షుగర్లు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటే, అన్నా తమ్ముళ్ళు అంటే వాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇవన్నిటి కారణం ఏంటి, నిద్రే కదా.
నిద్ర కంట్రోల్లో చేసుకుంటేనే, మనం నిద్ర కరెక్ట్గా పడుకుంటేనే, పగలు పడుకోకుండా రాత్రిపూట మనం కంపల్సరీ మొబైల్ అధికంగా యూజ్ చేస్తుంటే మొబైల్ తగ్గించండి యూజ్ చేయడం, తొందరగా పడుకోవడానికి ట్రై చేయండి. అండ్ స్పెషల్లీ మాకు ఏ అలవాట్లు లేవు కానీ మాకు నిద్ర రాని వాళ్ళకే ఇది బెస్ట్ రెమెడీస్. పడుకునేటప్పుడు హాట్ ఫుట్ బాత్ అంటారు. పాతకాలంలో గుర్తుందా, వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకునేవాళ్ళు, మంచి నిద్ర పట్టింది. ఎందుకు చెప్పండి? అరికాలలో నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి, నరాల ఎండింగ్ పాయింట్స్ ఉంటాయి. అవి మనం వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకున్న వాళ్ళ ఉత్తేజం అవ్వడం వల్ల రక్త ప్రసరణ బాగా పోయి బ్రెయిన్కి మోర్ ఆక్సిజన్ వెళ్తుంది. దానివల్ల బాడీ పెయిన్స్ ఉన్నా తగ్గుతాయి, నిద్ర బాగా పడుతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పింటాను, నిద్ర బాగా పట్టాలంటే వేడి నీళ్ళలో 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకొని బకెట్ జరిపి రూమ్లో లైట్లు ఆపేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని పడుకోండి, డెఫినెట్గా నిద్ర పడుతుంది మీకు అని చెప్తాను నేను. ఎన్ని రెమెడీస్ చేసినా మీరు వేస్ట్ అండి. వేడి నీళ్ళలో 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరికైనా నిద్ర రాకపోతే మంచిగా మొబైల్ పక్కన పెట్టేసి ఒక్క చిన్న సింపుల్ టెక్నిక్, హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో మంచిగా బాడీ పెయిన్స్ అధికంగా ఉంటే సాల్ట్ వేసుకోండి, నోస్ ప్రాబ్లమ్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే అల్లం చిన్నగా అల్లం దంచి నీళ్ళలో వేసుకోండి, లేదు కొద్దిగా స్ట్రెస్ఫుల్గా ఏదైనా ఉండి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కొద్దిగా ధనియాలు, ఈ మూడిట్లో ఏదో ఒకటి సాల్ట్ వేసుకోవచ్చు, ధనియాలు వేసుకోవచ్చు, అల్లం దంచేసి కూడా వేసుకోవచ్చు. వేడి నీళ్ళలో బకెట్ నీళ్ళలో ఇంత ముక్క అల్లం అయితే, ధనియాలు అయితే ఒక స్పూన్, సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకో. 10 నిమిషాలు కాళ్ళు పెట్టుకోండి, పక్కన పక్కన జరపండి, ప్రశాంతంగా రూమ్లో ఇట్లా మొబైల్ దూరంగా పెట్టండి దయచేసి. 100% నిద్ర పడుతుంది. నిద్ర రాదు నిద్ర రాదు అంటే ఈరోజు నైట్ పడుకోవాల్సిన దాని గురించి ఈరోజు పొద్దున్న నుంచి ఆలోచిస్తాను, నిద్ర పడుతుందో లేదో, నిద్ర నిజంగానే పట్టదు అట్లా ఆలోచించే వాళ్ళలో. ఓవర్ థింకింగ్ వదిలేయండి. నిద్ర పట్టాలంటే ప్రశాంతంగా ఏం ఆలోచించద్దు, అన్ని రూమ్ లైట్లు ఆపేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకుని బెడ్రూమ్ వెళ్ళి పడుకొని ప్రశాంతంగా నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. పగలంతా అలిసిపోతే ఆటోమేటిక్గా నిద్రకి ఇంకేం అలవాటు ఉండదు, ప్రశాంతంగా పడుకుంటాం. పగలు అలసిపోకుండా ఇంట్లో కూర్చొని టీవీలు చూసుకుంటా, టైంకి తినకుండా, ఏదో ఇర్రెగ్యులర్గా తినడము, ఇటు అటు వాక్ కూడా లేకుండా, ప్రాణాయామం కూడా కొంచెం చేసుకుంటే నిజంగా నిద్ర రాదు. పాతకాలంలో నిద్రలేని సమస్య అనేది ఉండేదే కాదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది ప్రతి ఒక్కరిలో? Over thinking, over stress, specially ఓవర్గా టైం దాటిన తర్వాత తినడము, అండ్ మెయిన్ ఇంపార్టెంట్ work out ఏమీ లేదు, కూర్చొని సిస్టమ్ ముందర పని చేసుకునే వాళ్ళు కొంతమంది. అఫ్కోర్స్ చేస్తున్నా పర్లేదు, చేతులు ఇలా కదపడము, పొద్దున తొందరగా లేస్తే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ యోగా చేసుకోవచ్చు కదండి. లేట్గా లెగడం వల్ల ఏమవుతుంది, అన్ని టైమింగ్స్ దాటిపోతాయి. పొద్దున్నే మోషన్కి వెళ్ళడం లేట్ అయిపోతుంది, యోగా చేయట్లేదు, టైంకి తినట్లేదు, ఇర్రెగ్యులర్ అయిపోతుంది. అందుకని నిద్రలేని సమస్య అనేది అధికంగా అయిపోయాయి ఈ జనరేషన్లో. సింపుల్ టెక్నిక్, నిద్ర మంచిగా పట్టాలంటే వేడి నీళ్ళలో 10 నిమిషాలు కాలు పెట్టుకోండి, 10 నిమిషాల తర్వాత మంచిగా నిద్ర పడుతుంది. అండ్ పగలంతా అలిసిపోయేస్తామా, అదే డ్రెస్తో అదే అన్కంఫర్ట్ డ్రెస్తో పడుకున్నా కూడా నిద్ర రాదు. కంఫర్టబుల్ డ్రెస్ వేసుకోండి, రూమ్ లైట్లు ఆపేసేయండి, 10 నిమిషాలు మెడిటేషన్ చేయండి, డెఫినెట్గా నిద్ర పడుతుంది. ఇంకా నిద్ర బాగా పట్టాలంటే మనం డిన్నర్ చేసిన ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత పిస్తా పప్పు ఉంటుంది కదా, ఒక 4-5 పిస్తా పప్పులు నానబెట్టేసి పొద్దున పూట, సాయంత్రం డిన్నర్ చేసి డిన్నర్ 6 కల్లా అయిపోయిందండి, 6, 6:30 కల్లా, 7, 7:30 కల్లా పిస్తా పప్పు నానబెట్టిన పప్పుని మంచిగా కొద్దిగా క్రష్ చేసి పౌడర్ లాగా చేసుకుని ఆవు పాలలో ఒక స్పూన్ కలుపుకొని తాగండి పిస్తా పౌడర్, మంచి నిద్ర పడుతుంది, బ్రహ్మాండమైన నిద్ర పడుతుంది దానివల్ల.
వేడి నీళ్ళు కాలు పెట్టుకోవడం, ఎర్లీగా డిన్నర్ చేయడము, పడుకోవడానికి 1 అవర్ హాఫ్ అన్ అవర్ ముందు తిన్నామనుకోండి ఎక్కడ అరిగింపోతుంది. అరిగింపు కాకపోతే మిషన్ అంతా వర్క్ చేస్తూనే ఉంటుంది, డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది. దానివల్ల పడుకోవచ్చు కానీ ఆ టైంలో, కానీ నిద్ర మాత్రం డీప్ స్లీప్ ఉండదు. నిద్ర మెయిన్ ఇంపార్టెంట్. బరువు తగ్గాలన్నా, థైరాయిడ్ కంట్రోల్లోకి రావాలన్నా, షుగర్ కంట్రోల్లోకి రావాలన్నా, ఎవ్రీథింగ్ బీపీ కంట్రోల్లోకి రావాలి, హెల్తీగా ఉండాలి, స్ట్రెస్ఫుల్గా ఉండద్దు. ఇవన్నిటికీ మెయిన్ కారణం, మెయిన్ స్పెషల్లీ గట్ హెల్త్ హెల్తీగా ఉండాలన్నా నిద్ర ఇంపార్టెంట్. తొందరగా పడుకోవాలి, తొందరగా లెగాలి, త్రూఅవుట్ the day మంచి వర్కౌట్స్ చేసుకోవాలి, టైంకి ఫుడ్ తినాలి, పని మంచిగా చేసుకోవాలి, పీస్ఫుల్గా ఉండాలి. అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, హెల్త్ బాగుంటుంది, నిద్ర బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. సో ఖచ్చితంగా ప్రతి రెమెడీ హెల్తీగా హెల్తీ హ్యాబిట్స్ అన్నీ అవైలబుల్గా ఉండేవి, ఈజీగా ఉండేవి. సో ప్రతి ఒక్కరు చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.